Hi friends, welcome to A P Properties. Friends, మనకి ఈరోజు గొల్లపూడిలో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి సేల్స్కి వచ్చిందండి. ఇది కింద వచ్చేసి మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్సే అన్నీ, కానీ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సైజులోనే కొంచెం స్పేసెస్గా సింగిల్ బెడ్రూమ్ అనేది కట్టారు. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే. ఇది ఈస్ట్ ఫేసింగ్. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తి వివరాలు అయితే తెలియచేస్తాను. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి, చాలా స్పేసెస్గా కట్టారు. దీని వెనక కూడా చాలా ప్లేస్ ఉందండి మనకి, అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో, మీరు చూడండి. ఇది బాత్రూమ్. ఇది వచ్చేసి కింద మూడు ఫ్లోర్లు అండి. ఇది నాలుగో ఫ్లోర్లో ఇది ఒకటే కట్టారు పెంట్ హౌస్, కానీ అప్రూవ్డ్ అండి. ఇది బీపీఎస్ కూడా కట్టేసి ఉంది, మనకి ఏ బ్యాంక్లో అయినా సరే లోన్ వస్తుంది. దీని ముందు ఇది ఒకటే సింగిల్ ఫ్లాట్, individual house లుక్లో ఉంటుంది. ఇది కిచెన్. ఇది ఇక్కడ అటక్ కూడా ఇచ్చారు, మనకి సామాను అవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. కింద అన్ని డబుల్ బెడ్రూమ్స్ వేశారండి. దీ పైన మాత్రం ఇది సింగిల్ బెడ్రూమ్లో కట్టారు. మనకి దీనికి బ్యాక్ సైడ్ ప్లేస్ ఉంది, మళ్ళీ ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. చూడండి, ఇది బ్యాక్ సైడ్ అండి. వెంటిలేషన్ కానీ స్పేస్ కానీ ఇక్కడ మనం గ్రిల్స్ అవి పెట్టేసుకుంటే ఇది కూడా ఒక పెద్ద రూమ్ అయిపోద్ది. అప్పుడు మళ్ళీ డబుల్ బెడ్రూమ్ కింద వచ్చేస్తుంది. వాష్ ఏరియా, షింకు, ఇక్కడ రేకులు వేసారు, ఎదరికి రేకులు లాగారు ఇలాగా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మరి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారండి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. కేవలం ఒక యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా వస్తుంది. ఇది individual హౌస్లో ఉంటుందండి. ప్లాన్ ఉంది, అప్రూవ్డ్, బీపీఎస్ కట్టారండి. మూడు ఫ్లోర్లు ఉంటాయి. మూడు ఫ్లోర్ల పైన నాలుగో ఫ్లోరు, మూడు ఫ్లోర్ వరకు లిఫ్ట్ ఉంది. ఒక ఫ్లోర్ మటుకి స్టెప్స్ ఎక్కాలి. ఇదేమో హాలు. ఫ్రెండ్స్, మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అలాగే మీరు మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ బటన్ మీద క్లిక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, మరి రీజనబుల్ ప్రైస్గా వస్తుందండి. డబుల్ బెడ్రూమ్ సైజే సింగిల్ బెడ్రూమ్ కట్టారు.